హాయ్ ఫ్రెండ్స్, నేను frist టైమ్ పొంగల్ చేయబోతున్నాను. నేను frist టైమ్ పొంగల్ ఎక్కడ తిన్నాను, ఏ సిచ్యువేషన్లో తిన్నానని చెప్తాను. ఫస్ట్ అది వినేయండి. నేనైతే ఒకసారి తిరుపతికి వెళ్ళానండి. తిరుపతికి వెళ్ళినప్పుడు మేము అనుకోకుండా వెళ్ళాము కాబట్టి టికెట్స్ ఏం బుక్ చేసుకోలేదు, అలాగే వెళ్ళిపోయాము. అలా వెళ్తే షెడ్లోకి వేసారన్నమాట. 12 అవర్స్ ఏమో అలా షెడ్లో ఉన్నాము మేము అనమాట. అప్పుడు ఈవినింగ్ టైంలో అనుకుంటా అండి, ఇలా పొంగల్ తెచ్చి ఒక కప్పులో వేసి ఇచ్చారు. తింటా అంటే టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే ఎక్కువ అండి మిరియాలంటే మిరియాలు దాంట్లో. అప్పుడు నాకు దీని పేరు కూడా తెలియదు అనుకోండి. మా ఆయన అడిగితే పొంగల్ అంటారు దీన్ని అన్నారు. అవునా అని చెప్పేసి నేనేమో తిన్నాను. టేస్ట్ మట్టుమండి, అక్కడ ప్లేస్ మహాత్మ్యం ఏమో నాకు తెలియదు కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా ఉండిందనమాట. ఇంకా సరే అని ఈరోజైతే ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా సింపుల్ అండి. నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూసే ట్రై చేశాను, కానీ అక్కడ టేస్ట్ అలా కానీ బాగుండింది. సూపర్ అంటే సూపర్గా ఉంది ఇక్కడ కూడా టేస్ట్. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఏం లేదండి, ముందుగా ఒక కప్పు రైస్కి ఒక సగం కప్పు అలా పెసరబ్యాలు తీసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత సాల్టు అలాగే పసుపు వేసి ఉడకబెట్టుకునేయండి. ఆ తర్వాత ఒక బాణలి తీసుకొని నెయ్యి వేసుకొని, నేనైతే నెయ్యి వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే పోపు దినుసులు, మిరియాలు, ఇంకా ఇంగువ, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు ఇలా వేసుకొని తర్వాతకి దించుకునేటప్పుడు నాకు కొద్దిగా సాల్ట్ వేసుకోండి అండి, ఎందుకంటే మనం ముందుగానే వేసుకుంటాం కదా, కొద్దిగా వేసుకోండి. అలాగే కొత్తిమీర యాడ్ చేసుకుంటే గుమగుమలాడే టేస్టీ టేస్టీ పొంగల్ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందని చెప్పేసి నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి అబ్బా.